Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ గురించి ఓ చర్చ జరుగుతుంది. ఏంటా అని ఆరాధీసే ప్రయత్నంలో అంతుచిక్కని వ్యూహం కనబడింది. ఏంటి అని దాన్ని లోతుగా పరిశీలిస్తే దాంట్లో కొన్ని పచ్చి నిజాలు బయటపడ్డాయి. ఎస్, నిజమే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి మిత్రులారా. బీఆర్ఎస్ పార్టీకి ఏం జరిగింది? బీఆర్ఎస్ పార్టీకి శస్త్రచికిత్స చేయాలా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం చేస్తే బాగుపడుతుంది? లేదా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం జరగబోతుంది? ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే చర్చ జరుగుతుంది. ఒక్కొక్కరుగా కూడా పార్టీని వీరుతున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్, ఇంకోవైపు ఇటు కేటీఆర్ మీద మరొకరి మీద మరొకరి మీద ఆరోపణల పర్వం. రోజు ప్రతిరోజు కూడా ఏదైనా ఒక పేపర్ను ఓపెన్ చేయగానే వరుస కథనాలు కూడా కనిపిస్తున్న కథనం మనం చూసాం. సరే, మొత్తానికి ఏం జరుగుతుంది? తెలంగాణలో ఏదో జరగబోతుంది, అది బీఆర్ఎస్ పార్టీలోనే ఏదో జరుగుతుంది అని ఆరా తీయడం జరిగింది. అయితే కొన్ని వార్తాపత్రికలు కానీ కొన్ని ఛానళ్లలో ఇప్పటికే బ్రేకింగ్ వస్తుంది. ఏంటి అంటే, కేసీఆర్కు అత్యంత నమ్మకమైన వ్యక్తి, కేసీఆర్ అడుగుజాడల్లో నడిచే వ్యక్తి, కేసీఆర్ కోసమే పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి సడన్ గా ఎందుకు నిర్ణయం మార్చుకున్నాడు, అసలు ఏం జరిగింది, ఎందుకోసం అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. సరే, మొత్తానికి వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా కూడా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న తరుణంలో జరుగుతున్న అంశం ఇది దేనికి సంకేతం అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఏం జరుగుతుంది, ఈ అలజడికి కారణం ఎవరు అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇగో మీ అందరికీ కనబడుతున్నాడు కదా, ఓ పెద్ద మనిషి కనబడుతుండాలి ఇక్కడ. ఇగో గిన్నె ఏంది, ఈ పేపర్కి అప్పుడే సమాచారం ఎట్లొచ్చింది, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఇంటర్వ్యూ చేసిల్లా అనేది ఒకసారి నేను పరిశీలించిన. లోక్సభ ఎన్నికలలో మాది థర్డ్ ప్లేస్. నేను మొట్టమొదటిసారిగా చాలా క్లియర్ కట్గా కూడా చెప్పాను. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, దాంతో పాటుగా ఎవరు బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఏం జరగబోతుంది, తెలంగాణలో ఏమవుతున్నది అనేది చాలా క్లియర్ కట్గా కూడా మనం చెప్పడం జరిగింది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం ఉన్నది. ఇప్పుడు జరిగితే అంటే ఓ పక్కన బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ అధికార పీఠంలో ఉన్నది కావచ్చు. సరే, ఈ మూడు పార్టీలకు సంబంధించి పచ్చిగడ్డెత్తే బగ్గుమనే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మూడు పార్టీలకు తెలంగాణ రాష్ట్రంలో ఒకటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన పార్టీ, ఇంకోటి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయాలనుకునే ఈ మూడు పార్టీలకు సంబంధించి వలసలు కొనసాగుతూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను, ఇది బీఆర్ఎస్ పార్టీకి జీవన్ మరణ పోరాటానికి సంబంధించిందే పార్లమెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికలలో గనక వాళ్ళ ఆ అభ్యర్థులకు సంబంధించి ఏదైనా జరిగితే పరిస్థితి ఇంకోలా ఉంటుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సరే, కేకే ఏం మాట్లాడిండు అంటే లోక్సభ ఎన్నికలలో మా థర్డ్ ప్లేస్ అంటూ కూడా నిన్న మాట్లాడిండు. ఇంత పదం ఒక పార్టీలో ఉన్న వ్యక్తి ఏది జరిగినా కూడా పార్టీని వెనక్కి వేసుకొస్తూ నాయకులు మాట్లాడడం మనం సర్వసాధారణంగా కూడా చూస్తూ ఉంటాం. ఏంటి ఆడ ఏ తప్పు జరిగినా ఏ మావాడు ఎందుకు చేసిండు, గట్లెట్లుంటుందా, ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా అంటాం. లేదు ఈ తప్పు జరిగిందంటే గది ఎట్లా జరిగింది అనేది ఇంకొక రకంగా ఆలోచిస్తాం. కానీ వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటి అంటే ఈ పదాలు ఏవైతే ఉన్నాయో ఈ పదం వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఈ కేకే అనేటాయన, కేశవరావు అనేటాయన కూడా పార్టీ మారడానికి సిద్ధమైండు అంటూ పలు టీవీ ఛానళ్లలో బ్రేకింగ్ ప్లేట్లు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, నిజంగానే కేకే మారాల్సిన పరిస్థితి ఉందా? కేశవరావుకు ఏమైంది? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సెక్రటరీ జనరల్ కేశవరావు అండి. ఈయనే ఇప్పుడు ఏం మాట్లాడిందంటే లోక్సభ ఎన్నికలలో మాది థర్డ్ ప్లేస్ అంటే నిజాన్ని ఒప్పుకున్నాడా, లేకపోతే పార్టీ మారేందుకు సర్వం సిద్ధం చేసుకున్నాడా, లేకపోతే పార్టీ పరిస్థితిని చూసి తాను కూడా తన అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నాడా? ఈ మూడు అంశాలు ఉంటాయి. దీన్ని ఈ మూడు అంశాలలో ఏది కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీలు లేదంటే లేదు, క్లియర్ కట్ ఇది. రైట్, ఇంకేం మాట్లాడిందంటే ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుంది, మోడీ రాహుల్ గాంధీ పైనే జనం ఫోకస్. మీ అందరికీ తెలుసో లేదో భారతదేశంలో రాహుల్ గాంధీ అనే యొక్క ప్రధానమంత్రి అనే విషయం ఎవరికి కూడా తెలియదు. ఆయన ప్రధానమంత్రి కాలేరని తెలుసు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సోనియా గాంధీకి సంబంధించో రాజీవ్ గాంధో లేకపోతే ఇందిరాగాంధీకి సంబంధించిన వారసత్వం అనేది మాత్రం క్లారిటీ. కానీ రాహుల్ గాంధీ ప్రధాని అనే విషయాన్ని ఒకసారి మర్చిపోండి. జాతీయ స్థాయిలో అంత స్కోప్ లేదు, అంత బలం లేదు, అంత మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఈయన మాటలు దేనికి నిదర్శనంగా మారుతున్నాయి అంటే కండువా మార్చడానికా, లేకపోతే నిజంగానే తనలో అసంతృప్తి, లేకపోతే ఇప్పుడు పార్టీకి భవిష్యత్తు లేదు, బీఆర్ఎస్ పార్టీలో అన్ని అరెస్టులు అతలాకుతలంలో ఉన్న పరిస్థితుల ఆధారంగా ఇలాంటి మాటలు మాట్లాడిందా, లేకపోతే డీల్ ఓకే అయిన తర్వాత మాట్లాడిందా? ఇది మనం ప్రధానంగా కూడా చర్చించాల్సిన విషయం. సో ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ మూడో స్థానానికే పరిమితం అవుతుందని ఆ పార్టీ సెక్రటరీ జనరల్ కె కేశవరావు సంచలన కామెంట్ చేశారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన కాళేశ్వరం డిజైన్లో కేసీఆర్ అనవసరంగా జోక్యం చేసుకున్నారని తెలిపారు. అధికారంలో ఉన్న పార్టీలోకి మారడం దేశమంతా జరుగుతున్న రొటీన్ ఏంది ప్రాక్టీస్ ఏనని చెప్పిన కేకే గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలామంది బీఆర్ఎస్లో చేరారని, ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఆ చర్యలు పాల్పడక తప్పలేదని కూడా కేకే వ్యాఖ్యానించారు. దాంతోపాటు కేకే ఒక బులెటిన్ విడుదల చేసి చూడు. అయోధ్య అక్షంతల అంశం సైతం ప్రభావం చూపే ఛాన్స్, కాళేశ్వరం డిజైన్లో అనవసరంగా కేసీఆర్ జోక్యం, అధికారంలో ఉన్న పార్టీలోకి చేరికలు రొటీనే, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో కేసీఆర్ ఫ్యామిలీ ఉండొచ్చు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష బీఆర్ఎస్ ఉనికిలోకి వచ్చాకే వింటున్నా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో కేసీఆర్ ఫ్యామిలీ ఉండొచ్చు, క్వశ్చన్ మార్క్ వేసిండు నేను. కేశవరావు అనేట ఆయన ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వేసిండు. కేసీఆర్ అనే ఫ్యామిలీ ఏంది అంటే అవినీతిలో ఉండొచ్చు అని చెప్పిండు. ఇక తర్వాత ఏం చెప్పిండు అంటే మీరు ఇదంతా తినాలి చాలా జాగ్రత్తగా. ఇక రానున్న లోక్సభ ఎన్నికలలో గెలిపే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గంభీర వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అదే పార్టీ సెక్రటరీ జనరల్ కేశవరావు మాత్రం అందుకు విరుద్ధమైన కామెంట్లు చేశారు. అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయినందున ఎంపీ ఎన్నికలలో గట్టి ప్రయత్నం చేయక తప్పడం లేదని, అయినా తమ పార్టీ థర్డ్ ప్లేస్లోనే ఉంటుందని అన్నారు. ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందని, ఫస్ట్ సెకండ్ ప్లేసులలో ఆ రెండు పార్టీలే ఉంటాయన్నారు. ఏ పార్టీకి ఏ పార్టీకి సెకండ్ అనేది తాను చెప్పలేదని, ఏ పార్టీకి ఫస్ట్ ఏ పార్టీ సెకండ్ అనేది తాను చెప్పలేనని, కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం థర్డ్ ప్లేస్లోనే ఉంటుందని తెలిపారు. మూడు పార్టీల మధ్య పోటీ ఉన్నందున ఆ రెండింటికంటే వెనకనే ఉంటామన్నారు. అసెంబ్లీలో ఓడిపోయినందున ఈసారి బలం తగ్గిందన్నారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ మధ్య ఇట్లా కామెంట్లు చేసిండు అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంది. అయితే ఎన్నికలలో అభ్యర్థి పాపులారిటీతో పాటు పార్టీ ఇమేజ్ కూడా ముఖ్యమన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆ పాలనపై ప్రజలు సంతృప్తిగానే ఉన్నారని, పెద్దగా వ్యతిరేకత లేదని స్పష్టం చేశారు. పాపం సారు ఎందుకంటే కండువా కప్పుకోవడానికి ఆశపడ్డాడో ఇష్టపడ్డాడో ఏమైందో కానీ ఇంత దారుణంగా ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కనవల్లే, రైతుల ఆత్మహత్యలు కనవల్లే, పాము కాటులు కరెంటు కోతలతో ఇబ్బందులు కనవల్లే, దానితో పాటు ఇప్పటికీ త్రాగు సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నది కనవల్లే, 6 గ్యారంటీలు చట్టబద్ధత చేస్తామన్నది కనవల్లే, 6 గ్యారంటీలలో 13 అంశాలు కనవల్లే. కానీ కండువా పుణ్యమో ఏమో కానీ ఇలాంటి మాటలు అని ఉండొచ్చు అని రాజకీయ విశ్లేషకులు చేస్తున్నారు, నేను చేయట్లే. అదే సమయంలో అయోధ్య అక్షంతల అంశంపై ఓటింగ్ టైంలో ప్రభావం చూపిస్తుందన్నారు. ఇక లోక్సభకు జరుగుతున్న ఎన్నికలు కావడంతో బీఆర్ఎస్కు ఓటు వేసిన పవర్లోకి రాలేదని స్పష్టమైందని, అందువల్లనే ఆ రెండు పార్టీలలో దేనికి వేయాలనే కోణంలో ఆలోచిస్తారని అంటున్నారు. రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని, ఆయన పాపులారిటీని ప్రజలు గ్రహించారని, మోడీకి బ్రహ్మరథం పట్టాలని జనం ఉన్నారని అన్నారు. అందువల్ల తెలంగాణలోని ఎంపీ స్థానాలలో ఆ పార్టీల మధ్యనే పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ వాటి వెనకనే ఉండిపోవాల్సి ఉంటుందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. బీఆర్ఎస్ పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ ఎట్లా గెలుస్తుంది, దేశంలో మొత్తం భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలందరూ ఉన్నారు, ఇక బీఆర్ఎస్ పార్టీకి ఎత్తే ఒరిగేది ఏమీ లేదు, అందుకని కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందనేది అపర చాణక్యుడు. మరి ఈయన నమ్మి కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టుకున్నాడో నాకు తెలియదు కానీ ఇగో ఇట్లా మాట్లాడిండు ఆయన. నేను మాట్లాడలేవు, ఆయన మాట్లాడిన పలుకులే, నేను పలికిన పలుకులు కాదు, సార్ మాట్లాడిన పలుకులే. ఇగో ఇక్కడ చూడురి, రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని ఆయన పాపులారిటీని ప్రజలు గ్రహించారని. ఎవరు రాహుల్ గాంధీకి ఏం పాపులారిటీ ఉన్నది? ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ఇతరత్ర చూసేయలే, విసుగు చెంది వేసారి చెంది చిరాకులేసి ఓటేసారు. ఓ రకంగా చెప్పాలంటే కొన్ని చోట్ల ఎమ్మెల్యేల తీరు, మరికొన్ని చోట్ల అధికారుల తీరు, ఇంకొక చోట్ల చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. అవి కర్నూలు సావుకు ఏదో అంటారు కదా, వంద అబద్ధాలు 100 ఎన్నో ముచ్చట్లు అంటారు కదా, గది కూడా గిట్లనే. ఈయన ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి చాలా క్లారిటీ అయినా. కేసీఆర్ను డిఫెన్స్లోకి నెట్టిన కేకే, మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ అయిన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించిన సందర్భంలో నల్గొండ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడిన బొందలగడ్డ అనే భాషను కేశవరావు తప్పుపట్టారు. కేసీఆర్ కాళేశ్వరం డిజైన్లో విషయంలో కేసీఆర్ అనవసరంగా జోక్యం చేసుకున్నారని అభిప్రాయపడ్డారు. పార్టీ నిర్వహణలో ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ తర్వాత కేటీఆర్, హరీష్ రావు, కవిత మాత్రమే ప్రముఖంగా కనిపించారని, పార్టీలోని మిగతా నాయకులకు ప్రాధాన్యత లభించలేదని తెలిపారు. అంటే కేశవరావు అనేటాయన నేనున్నా, ఇంత పెద్ద మనిషిని ఉన్నా కూడా నన్ను పక్కనే పెట్టిళ్ళు, మరి అలాంటప్పుడు ఇక వాళ్ళే ఉన్నప్పుడు నేనెందుకు, వాళ్ళకు మాత్రమే ప్రాముఖ్యత ఉన్నది, నన్ను ఎవరు అంటే చీపురు పుల్ల కూడా కానలేదు, ఇక ఎందుకు అనే అంటున్నాడు. ఇక దాని తర్వాత పార్టీలోని మిగతా నాయకులకు ప్రాధాన్యత లభించలేదు. ప్రస్తుతం రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష గురించే ప్రస్తావిస్తూ 60 ఏళ్ల కాలంలో ఎన్నడూ ఇలాంటి భాష వినలేదని, బీఆర్ఎస్ ఉనికిలోకి వచ్చిన తర్వాతనే వింటున్నానే అని అన్నారు. మరి ఏమన్నాడు? సెక్రటరీ జనరల్గా పార్టీ చేస్తున్న తప్పులను నిర్మోహమాటంగా చెప్పాలని గుర్తు చేశారు. కానీ తన మాటలను కేసీఆర్ అప్పట్లో పట్టించుకోలేదని అన్నారు. కేసీఆర్ దగ్గర పోయి గిది కాదు, గిది గిట్లా జరిగింది, గిది తప్పు జరుగుతున్నది, ఈ విషయం చెప్పొచ్చు కదా. బీఆర్ఎస్ పార్టీకి సెక్రటరీ జనరల్ మళ్ళీ ఈ సారు, మరి అంత క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేకపోయిందంటే ఏంది, ఓడదాటితే ఓడమల్లన్న, ఓడ దిగితే ఏదో అంటారు కదా, బోడమల్లన్న, గిట్లనే ఉన్నది ఈ కథ, మీరు గుర్తుపెట్టుకోవాలి. అది సాధారణమైన విషయమే. పార్టీలు మారుతున్న లీడర్లు చెప్పులతో కొట్టాలన్న మాటలను ఎవరు కేర్ చేయరన్నారు. అధికారంలో ఉన్న పార్టీలోకి మారడం దేశమంతా జరుగుతున్న రొటీన్ ప్రాక్టీసేనని, గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది చేరారని, ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఆ చర్యలు పాల్పడక తప్పలేదని అన్నారు. కానీ పార్టీలు మారుతున్నప్పుడు పదవులకు రాజీనామా చేయడం నైతికత మాత్రమే కాక రాజకీయంగానూ ఒక బాధ్యత అని అన్నారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తమ ఇంటికి వచ్చే కలవడం సాధారణమైన విషయమేనని, తన కూతురు కాంగ్రెస్లో చేరే విషయంతో తనకు సంబంధం లేదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిలో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు ఉంటే ఉండొచ్చని, కానీ ఆ విషయం తనకు తెలియదని కేశవరావు చెప్పుకొచ్చారు. మరి ఇక్కడ ఏం చెప్పారు? ఉంటే ఉండొచ్చని, ఆ విషయం తనకు తెలియదు అని చెప్పిండు. కానీ ఇక్కడ ఏం చెప్పుకొచ్చిండు? ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్య. ఈ పత్రికలు రాసిన విషయమే చెప్తున్నా, ఇక్కడ క్రియేటివిటీ లేదు, ఇంకేదీ లేదు, వాస్తవాలను వాస్తవంగా చెప్తా. ప్రధానమైన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉన్నదట. బీజేపీ ప్రభంజనం ఎట్లాగూ దేశవ్యాప్తంగా ఉంటుంది, ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలు నీ ముఖమో నా ముఖమో పార్టీ ముఖమో చూసేది కాదు, జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా చూస్తారు ఒకటి. రెండోది, ఇక రాహుల్ గాంధీ గురించి పెద్దగా ఎక్కడా కూడా చర్చ లేదు, ఆయన గురించి ఆయన ఓటు వేస్తే ప్రధాని అయ్యే వ్యక్తి కాదు, ఏది కాదు. మరి కేశవరావుకు ఇంత నాలెడ్జ్ ఉన్నది, ఇంత పెద్ద గొప్ప వ్యక్తి కదా, మరి రాహుల్ గాంధీకి కూడా వేస్తే ఓటు మురిగిపోతుందని ఎందుకు చెప్పలే? ఇప్పుడు నేనేమంటున్నానంటే ప్రాంతీయ పార్టీలుగా జాతీయ పార్టీలుగా ఉంటాయి. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో అవి సర్వసాధారణంగా ఉండడం బహుశా పెద్ద విచిత్రమేమీ కాదు. మరి కేశవరావు మాట్లాడిన తీరు ఎట్లున్నదంటే, రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రజాదరణ చూసి ఓటేస్తారు. కేసీఆర్ అనే వ్యక్తి ప్రజాదరణ, కేసీఆర్ అనే వ్యక్తి పార్టీ, కేసీఆర్ అనే వ్యక్తిత్వాన్ని చూసి ఓటు వెయ్యరు అనేది డైరెక్ట్ చెప్పిండు. ఎందుకంటే తను ఆ పార్టీలో ఉన్నప్పుడు తనకు పెద్ద గుర్తింపు లేదు, ఆ పార్టీకి సంబంధించి కేసీఆర్, హరీష్ రావు ఆ కవిత మాత్రమే కనబడ్డారు అనేది ఇప్పుడు వెళ్ళగక్కుతున్నాడు. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉంటారు, అతని హీరో అనొచ్చు. నిజంగా చెప్తున్నా, సీటు కోసమో దేనికోసమో కాదు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తతో పాటుగా సమానంగా కూడా నేనున్నాననే ధైర్యం ఆయన ఇచ్చిండు. కానీ పార్టీలో ఉండి పార్టీ గురించే కేసీఆర్ ఫ్యామిలీ తప్పు చేస్తే చేయొచ్చు, దాంట్లో ఏముంటుంది అంటూ కేశవరావు చెప్పుకొచ్చిండు. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక రకమైన అలజడి ఉందా లేదా అనేది మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళిన లేక మొండి చేయి కూడా వచ్చింది కొంతమందికి. మరికొంతమంది ఏం చేయాలో అర్థం కాక పాలుపోని పరిస్థితి, అంటే అయోమయంలో ఉన్న పరిస్థితి కూడా మారుతున్నది. సరే, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. సరే, పొద్దుగాల బీజేపీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తుంది. గతంలో తెలంగాణ యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలలో బీజేపీ రావాలనే ప్రభంజనంతో ఏక్నాథ్ షిండే రూపంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత ఉన్నదేంది కర్ణాటక, ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలంగాణే కదా. ఆఖరికి కర్ణాటకకు సంబంధించిన డీకే శివకుమారే పార్టీ మారడానికి సిద్ధమైనప్పుడు తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి బీజేపీలోకి బోర్డన్న గ్యారెంటీ ఏంది? భారతీయ జనతా పార్టీ అనేది ఇప్పుడు ప్రభంజనం.
యావత్తు దేశవ్యాప్తంగా కూడా ముక్త కంఠంతో ఒకే నినాదం, మోదీ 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 మోదీ, ఇంకా వేరే ముచ్చట లేదు. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఏం భరోసా ఉన్నదని చాలామంది నేతలు కూడా పార్టీకి సంబంధించి జరుగుతున్న విషయం చూసాం. చాలామంది నేతలు ఏంది అంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కేసీఆర్ ప్రభంజనం, కేసీఆర్ ప్రజా ఆకర్షణ కనిపించలేదా? లేకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన మాజీ అధ్యక్షుడిగా ఉన్న లక్ష్మణ్, ప్రస్తుత అంత తర్వాత ఎవరు బండి సంజయ్, ఆ తర్వాత కిషన్ రెడ్డి, వీళ్ళకి సంబంధించిన ప్రజాదరణ కనిపించలేదా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, అంతకుముందు పొన్నాల లక్ష్మయ్య, మళ్ళీ మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి, వీళ్ళ యొక్క ప్రజాదరణ కనిపించలేదా? తెలంగాణ ప్రజలు భారతదేశంలో ఉన్న వాళ్ళందరిది కూడా ఎందుకు ప్రజాదరణ అనేది ఇతర రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులను చూస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి. మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఒకటే, ఇక్కడ కొందరు డిఫెన్స్లో పార్టీని పడేస్తే మరికొందరు పార్టీని ఏ విధంగా పైకి తీసుకురావాలని ఇంకొకరు అనుకుంటారు. సో ఇక్కడ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఒక అలజడి అయితే ఉన్నది. ఆ అలజడికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేదా కల్వకుంట్ల తారక రామారావు లేకపోతే తన్నీరు హరీష్ రావు, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ పార్టీకి ఒక శస్త్రచికిత్స చేయాలి. అందులో ఏంది అంటే కొంతమంది వ్యక్తులకు సంబంధించి కొంతమందిని పార్టీ మారినా ఏదైనా కూడా జెండా వచ్చేటువంటి ఆ పార్టీలో ఉంచుర్రు, జెండాను వద్దనుకున్న వాళ్ళను పార్టీ నుంచి సాగనంపుర్రి ఒకటి. లేకపోతే ఆ పార్టీ వ్యతిరేకత డిఫెన్స్లో పడి ఇగో ఇలాంటి పరిస్థితి ఏదో ఒక రోజు వచ్చే ప్రమాదం కూడా ఏర్పడుతుంది ఒకటి. ఇక మరొకటి ఏంటంటే ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో 100 రోజుల పరిపాలనను చూసి రేవంత్ రెడ్డి ఓటే అన్నాడు. 100 రోజుల పరిపాలన ఎట్లున్నది అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇక భారతీయ జనతా పార్టీ యావత్తు దేశవ్యాప్తంగా కూడా ఒక ప్రభంజనంలా మోదీ ఆకర్షణతో ఓన్లీ మోడీ నామస్మరణతో మాత్రమే వెళ్తున్న పరిస్థితి కనబడింది. సో మొత్తానికి ఈ మూడు పార్టీలకు సంబంధించి జరుగుతున్న విషయం ఏంది అంటే యావత్తు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న చర్చ అయినా ఏదైనా ఒకటే అంశం. ఇక్కడ కేకే లాంటి వ్యక్తులు కానీ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కానీ అందరూ కూడా ఒకటే అంశం కనబడుతుంది, బీఆర్ఎస్లో లుకలుకలు ఉన్నది వాస్తవమే. అందుకే బీఆర్ఎస్ పార్టీకి శస్త్రచికిత్స చేయాలి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఆ పార్టీ పూర్వపరాలు, ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత అది విపక్షంలో నిలబడేలా కూడా అందరం సపోర్ట్ చేయాలి. ఎందుకు అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా విపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రజల కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత విపక్ష పార్టీ మీద ఉంటుంది. సో ఆ విపక్ష పార్టీలో జరుగుతున్న చర్చ ఇప్పటి వరకు ఒక్కొక్కరుగా కూడా అసమ్మతి, ఇంకొందరు అసంతృప్తి, ఇంకొందరు పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీని హేళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరు ఏం చేయబోతారు, ఎలాంటి స్ట్రాటజీ ఉంటుంది, ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే.